ఇక job calendar, ఇక మరో విషయానికి పోదాం. ఇక job calendar ఏమని చెప్పిళ్ళు, ఊరిచ్చి ఊరిచ్చి ఊరగాయ చేసి పడదు. ఏముంటుంది అలా? ఏం చేసిళ్ళు నిన్న జాబ్ క్యాలెండర్కు? ఇక చూడుర్రి ఏంది ఇది, జాబ్లెస్ క్యాలెండర్. ఎన్ని పోస్టులు నింపుతామో చెప్పకుండానే సర్కార్ ప్రకటన. నోటిఫికేషన్ పరీక్షా తేదీలు కూడా లేకుండా అసెంబ్లీలో విడుదల. చట్టబద్ధత కల్పించకుండానే తూతూ మంత్రంగా ప్రకటన. గ్రేడ్ 2 ల్యాబ్ టెక్నీషియన్ పరీక్షకు ప్రిపరేషన్ టైం ఏది? అర్హత పరీక్ష టెట్టును కూడా క్యాలెండర్లో కలిపేసిర్రు. యూపీఎస్సీ తరహా అంటే ఇదేనా? నిరుద్యోగుల ప్రశ్న. వివరాలు ఉంటేనే job calendar అంటారని విమర్శ. job calendar విడుదల చేస్తున్న బట్టి మేము అధికారంలోకి రాగానే తొలి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఏ ఉద్యోగాన్ని ఎప్పుడు భర్తీ చేస్తామో, ఏ తేదీన పరీక్ష నిర్వహిస్తామో యూపీఎస్సీ తరహా జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తాం. జూన్ 2 నాటికి అన్ని శాఖలలోని ఖాళీలను జాబ్ క్యాలెండర్ను ప్రకటించి సెప్టెంబర్ 15 లోపు నియామకాలు పూర్తి చేస్తాం. జాబ్ క్యాలెండర్లపై అసెంబ్లీలో చర్చించి చట్టబద్ధత కల్పిస్తాం. అసెంబ్లీ ఎన్నికల ముందు నిరుద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఇది. రైట్, చూసిరు కదా. ఇక ఈడ నినాదాలతో దద్దరిల్లిన అసెంబ్లీ సభలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన డిప్యూటీ సీఎం, చర్చకు పట్టుబట్టిన బీఆర్ఎస్ ససేమిరా అంటున్న అధికార పక్షం. 2 లక్షల ఉద్యోగాలని చెప్పి 2 పోస్టులైనా చూపించలేదు కేటీఆర్. సభలో ప్రకటనపై సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదన్న బట్టి సర్కార్ వైఖరికి నిరసనగా వాకౌట్ చేసిన బీఆర్ఎస్. ఒక్కసారి చూడాలి ఇది. సీఎంపై సభా హక్కుల నోటీస్, విద్యుత్ మీటర్లపై సభను తప్పుదోవ పట్టించారు, మహిళా సభ్యులను రేవంత్ అవమానపరిచారు, అసెంబ్లీ స్పీకర్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిర్యాదు, త్వరలో కొత్త రెవెన్యూ చట్టం. ఇదంతా పక్కన పెడదాంలే, ఇది పక్కన పెడదాం. నిరుద్యోగులను కాంగ్రెస్ సర్కార్ మోసగించడాన్ని నిరసిస్తూ శుక్రవారం సాయంత్రం గన్పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద ఆందోళనకు దిగిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, కోవ లక్ష్మి, మర్రి రాజశేఖర రెడ్డి తదితరులు. రాహుల్ అశోక్ నగర్కు వచ్చే దమ్ముందా? రేవంత్ రెడ్డి మొగోడి వైతే సెంట్రల్ లైబ్రరీకి రా, మీరొక్క ఉద్యోగం ఇచ్చినట్లు నిరూపించిన రాజీనామా. దుశ్శాసన సభలా మారిన అసెంబ్లీ, దానం సభ్యత్వాన్ని రద్దు చేయాలి కేటీఆర్, 100% రద్దు చేయాలి. ఇది శాసనసభ చరిత్రలోనే బ్లాక్ డే. నిరుద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ డోకా. రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పకుంటే ఢిల్లీకి వెళ్లి నిలదీస్తాం హరీష్ రావు. గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ నిరసన, కాంగ్రెస్ మోసంపై శాసనసభ్యుల ఆందోళన. నిరుద్యోగుల కోసం పోరాడతామని వెల్లడి, ఈడ్చుకెళ్లి అరెస్టు చేసిన పోలీసులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం చెప్పిండని భట్టి విక్రమార్క గారు ఒకసారి మీరు ఈ పాయింట్ ఆఫ్ వే ఒకసారి వినాలి. ఇక్కడ ఏం జరిగింది అనేది ఎన్నికల ముందు అంటే 2023 డిసెంబర్కు ముందు మేము అధికారంలోకి రాగానే తొలి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తాం. ఒకటి, ఏ ఉద్యోగాన్ని ఎప్పుడు భర్తీ చేస్తామో, ఏ తేదీ పరీక్ష నిర్వహిస్తామో, యూపీఎస్సీ తరహా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం. జూన్ 2 నాటికి అన్ని శాఖలలో ఖాళీలతో జాబ్ క్యాలెండర్ను ప్రకటించి సెప్టెంబర్ 17 లోపు నియామకాలు పూర్తి చేస్తాం. జాబ్ క్యాలెండర్ ఆపై అసెంబ్లీలో చర్చించి చట్టబద్ధత కల్పిస్తాం. ఇది ఆగస్టు, నెక్స్ట్ సెప్టెంబర్, అంతే కదా, అయిపోయా. నిరుద్యోగులను ఎట్లా మోసం చేస్తారు ఈ సన్నాసులు అంటే బరాబరి మాట్లాడతారు. తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. తెలంగాణలో ఉద్యమం చేసిన వ్యక్తి ప్రతి ఇంటికి ఒక బిడ్డున్నాడు. తెలంగాణలో ప్రాణాలు అర్పించిన ప్రతి నియోజకవర్గం ఉన్నది తెలంగాణ ఉద్యమం కోసం. ఈరోజు 10 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా కూడా నిరుద్యోగులను రెచ్చగొట్టి ఇందిరా పార్క్ వద్ద, గవర్నర్ ముంగట, అప్పుడున్న ప్రగతి భవన్ ముంగట, ఇప్పుడున్న ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర, సెంట్రల్ లైబ్రరీ దగ్గర, దిల్సుఖ్ నగర్ దగ్గర, అమీర్పేట దగ్గర రకరకాలుగా కూడా వెనక ఉండి వాళ్ళను ప్రోద్బలంతో పూర్తి స్థాయిలో వాళ్ళని ఎట్లా అంటే నానా రకాలుగా యాగి చేసి నిరుద్యోగులను ధర్నా రాస్తారోకోల పేరుతో ఇళ్లకు వెళ్ళి అమ్మా నేను కాంగ్రెస్ కోర్టు ఎత్తా, నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తానని కాళ్ళు మొక్కిచ్చిన నీచ చరిత్ర కాంగ్రెస్ది. ఎస్, కాంగ్రెస్ చరిత్ర ఏందని కూడా థూ ఛీ. నేను చెప్తున్నా, ఇప్పుడు ఇదే చెప్తా, బరాబరి మాట మీద కట్టుబడి ఉంటా. కాంగ్రెస్ చరిత్రనే థూ ఛీ. ఎందుకంటే ఏం చేసి వీళ్ళు జాబ్ క్యాలెండర్ ఏది ఏమని చెప్పినావు ఈడ? నువ్వు ఇచ్చిన హామీ ఏంది? మేము అధికారంలోకి రాగానే తొలి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఎప్పుడు భర్తీ చేస్తావు? సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 4 నెలల్లో భర్తీ చేస్తావా నువ్వు? నువ్వేమిచ్చినావు? తర్వాత ఈయన యూపీఎస్సీ తరహాలో, UPSC union public service commission తరహాలో, ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్లో నిర్వహించే తరహాలో ఈయన నిర్వహిస్తా అని చెప్పిండు. జూన్ 2 నాటికి అన్ని శాఖలలోని ఖాళీల జాబ్ ఏంది, జూన్ 2 నాటికి అన్ని శాఖలలోని ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి సెప్టెంబర్ 17 లోపు నియామకాలు పూర్తి చేస్తాం. 17 రోజులు అంటే ఇవి ఒక ఎంత, ఇవి ఒక 27 రోజులు, 28 రోజులు, అవి ఒక 17 రోజులు, అంటే మొత్తం అంతా కలిపి ఒక 40-50 రోజులు వేసుకున్నాం. వేసుకున్నదంటే నువ్వు ఫిలప్ చేస్తావు, ఈయన ఇది ఎన్నికల ముందు ఈయన చెప్పింది. మరి ఇవాళ జాబ్ క్యాలెండర్ ఏడబాయా? నీ జాబ్ క్యాలెండర్ సంగతి ఏందో చూపెట్టనా ఇప్పుడు? నువ్వు జాబ్ క్యాలెండర్ ఎంత అద్భుతంగా వేసినావో చూపెట్టనా? ఇవద్దా, ఇది ఈయన జాబ్ క్యాలెండర్ అండి. ఇలా జాబ్ క్యాలెండర్ ఎట్లుంటుంది అంటే చూపెడతా, దా రామా, ఇది ఒకసారి చూడండి. గ్రూప్ 1కు సంబంధించి 2024 అక్టోబర్, 2025 ఫిబ్రవరి ప్రిలిమ్స్, 2025 జూలై మెయిన్స్, ఏదైనా డిగ్రీ అర్హతకు సంబంధించింది. అసలు నాకు ఒకటి అర్థం కాలేదు, జాబ్ క్యాలెండర్ అంటే నీ దృష్టిలో ఏంది?
job calendar అంటే నీ దృష్టిలో ఏంది? ఆహా, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? అసలు మొత్తం ఖాళీలేని నువ్వు ఎన్ని ఎగ్జామ్లకు పూర్తి స్థాయిలో వేస్తావు, ఎన్ని పోస్టులు వేస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఏం కథ, ఏమున్నది ఈడ? అసలు ఖాళీల వివరాలు ఏంది ఒకసారి చూపెట్టమనుర్రి. మొత్తం 2025కు పోయిన ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పిన ఈ మోగోడు ఒకసారి మీరు చూడాలి. ఎక్కడైనా వీళ్ళ యొక్క పేపర్లల్లా ఎక్కడన్నా కనబడ్డదేమో చూడుర్రి. జాబ్ క్యాలెండర్ గురించి రాసే ఈ దద్దమ్మ పేపర్లో కూడా లేదు. ఎక్కడన్నా మీకు కనబడితే నన్ను అడుగురు. తర్వాత కాకావారి కేకా వార్తలలో కూడా లేదు జాబ్ క్యాలెండర్ గురించి. ఇక్కడ చూడుర్రి. రెడీగా 15 నోటిఫికేషన్లు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ అంటే ఏంటిది? వీళ్ళ భాషలో ఏంది అంటే మేము ఇచ్చినప్పుడే తీసుకోవాలి, మేము చెప్పినప్పుడే వినాలి. ఇది వీళ్ళ దృష్టిలో. ఇగో వీళ్ళ యొక్క కృష్ణలీలల్లో కూడా లేదు. జాబ్ క్యాలెండర్ వచ్చిందంటే యాడ నుండి వచ్చింది? జాబ్ క్యాలెండర్కు సంబంధించి కొత్తగా 13,505 ఉద్యోగాల అనుమతి. ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ శాఖలలో ఎన్ని ఉన్నాయి, ఏం రాయలేంది, ఏ శాఖలలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను ఎప్పుడు భర్తీ చేస్తావు, వాటికి సంబంధించి ఎంత, ఏడాదిలో పూర్తి స్థాయిలలో ఏ శాఖలలో ఎంత ఎన్ని ఉద్యోగాలు మిగులుతున్నాయి, ఆ ఉద్యోగాలకు సంబంధించి ఏ విధంగా మీరు ఆ నోటిఫికేషన్ వేయబోతున్నారు, దానికి సంబంధించి ఏ విధంగా ఉంది, మొత్తం పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ని శాఖలలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, దాని గురించి చెప్పినావా? నువ్వే చెప్పినావు, ఇది నేను చెప్పలే. ఇగో మేము అధికారంలోకి రాగానే తొలి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఏమని చెప్పిండు? ఏ ఉద్యోగాన్ని ఎప్పుడు భర్తీ చేస్తామో కూడా ప్రకటిస్తా అన్నాడు. ఇగో జూన్ 2 నాటికి అన్ని శాఖలలో ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ఎవి ఖాళీలు, ఎవి ఏ శాఖలలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏం భర్తీ చేస్తావు నువ్వు, ఏం చేయగలుగుతావు, నీది ప్రభుత్వం ఏమైనా? మీరు చెప్పేదేమన్నా కనీసం స్పృహ ఉండి మాట్లాడుతున్నారా, స్పృహ తప్పి మాట్లాడుతున్నారా? మీరు ఏం చేయదలుచుకున్నారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఒకసారి ఎడ్యుకేషన్ చదువుకున్న ఎవడన్నా చదువుకున్న మనిషి ఉన్నాడా మీ దాంట్లో? పీజీఓ పిహెచ్డి కంప్లీట్ చేసిన ఆయన ఉన్నారా ఎవరన్నా? జాబ్ క్యాలెండర్ ఈరా నాయన అంటే జాబ్ క్యాలెండర్ లేదు. వీళ్ళ ఎవరు ఆయన రాహుల్ గాంధీ అట, ఢిల్లీ నుండి వచ్చిన ఎవరో సన్నాసి మాటలు నమ్మి తెలంగాణ బిడ్డలంతా ఆగమైపోయారు ఇవాళ. వాస్తవం, ఢిల్లీ నుండి వచ్చిన పెద్ద మనుషుల మాటలు విని తెలంగాణ యువత ఆగమైపోయింది. వాహ్, ఎంత అద్భుతమైన యువత అంటే ఒక గొర్రెవై బాయిలో పడితే అన్ని గొర్రెలు పడ్డట్టు పడ్డారు. ఎట్లా అని నేనంటే దీనికి సమాధానం ఉన్నది. ఆనాడు మేధావి వర్గం అనే చాలామంది, ఒక ఆయన బస్సు వేసుకొని తిరిగిండు, ఒక ఆయన సైకిల్ వేసుకొని తిరిగిండు, ఒక ఆయన డైపర్ వేసుకొని తిరిగిండు, ఒక ఆయన టిష్యూ పేపర్ వేసుకొని తిరిగిండు, ఇంకా చెప్పాలంటే ఒక ఆయన మేకప్ వేసుకొని తిరిగిండు.
ఇంతమంది తిరిగిరు కదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఏది కాంగ్రెసే రావాలి. మరి ఏమైంది? ఇవాళ నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్లో ఏ శాఖలలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని ఎందుకు చెప్పలేకపోయింది? శాఖల ఖాళీల వివరాలు ఎందుకు మీరే చెప్పింది, నేను అడగలేడా? జూన్ 2వ తారీఖు వరకు ప్రభుత్వ శాఖలలోని అన్ని ఖాళీలతో కూడిన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం. అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం జాబ్లు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వాటి సంఖ్య వివరాలు ఏమైనా చెప్పిర్రా? చెప్పలే. ఎందుకు చెప్తాం మనం? మనం చెప్పమండి, మనకేం అవసరం? ఒకసారి వినాలి తెలంగాణ ప్రాంత బిడ్డలరా, వీళ్ళ వల్ల ఏం కాదు. నేను అప్పుడే చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా. ఇక చూడు.